Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలో ఇటీవల కురిసిన వర్షాలకు బంటు రవి కల్పన వారి ఇల్లు కూలిపోవటం జరిగింది. వారిది నిరుపేద కుటుంబం అవటంతో అది తెలుసుకున్న మల్యాల గ్రామ అభివృద్ధి కమిటీ దుబాయ్ గ్రూప్ సభ్యులు వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో గ్రూపు తరపున ఆ కుటుంబానికి ఆర్థిక సహాయంగా 20,000 రూపాయలను వేములవాడ ఏఎస్పీ శేషాద్రి రెడ్డి, చందుర్తి సిఐ వెంకటేశ్వర్ల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ మాట్లాడుతూ దుబాయ్ వారు ఇంతకు ముందు చేసిన కార్యక్రమాలు వివరిస్తూ ఇంతకు ముందు మల్యాల గ్రామానికి బాడీ ఫ్రీజర్ ను అందించారని, బంటు నందు అనే అతను అనారోగ్యంతో చనిపోతే వారి కుటుంబానికి 20,000 రూపాయలు అందజేశారు. గతంలో కీర్తి వెంకటేష్ అనే అతని ఇంటి రేకులు గాలివానకు ఎగిరిపోతే వారి కుటుంబానికి 15,000 సాయం అందజేశారు. అలాగే మల్యాల గ్రామానికి సైన్ బోర్డులు 30,000 రూపాయలతో ప్రమాద హెచ్చరికల బోర్డులు పెట్టించారు. అలాగే ఎల్లా రమేష్ అనే యువకుడికి గతంలో యాక్సిడెంట్ అయితే అతనికి 10,000 రూపాయలు అందజేశారు. మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో టాయిలెట్స్ బాగా లేకపోతే వాటికి సుమారు 65,000 రూపాయలతో రెనోవేషన్ పనిచేస్తున్నారన్నారు. ఈ దుబాయ్ గ్రూప్ వారి ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలి, సామాజిక సేవలు కొనసాగించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మల్యాల దుబాయ్ అభివృద్ధి కమిటీ గ్రూప్ సభ్యులు మరియు గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన
మా యొక్క చందుర్తి సర్కిల్ తరపున మరి ఇటు కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మల్యాల గ్రామ అభివృద్ధి కమిటీ దుబాయ్ గ్రూప్, దీన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఇక్కడ వెన్నుదన్నుగా ఉన్నటువంటి అక్కడి కమిటీ సభ్యులందరూ కూడా మరి మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ వాస్తవంగా మేము చూస్తూనే ఉన్నాము. నేను కొత్తలో వచ్చినప్పుడు ఈ రోడ్డు వైపున ఉన్నటువంటి ఈ మన సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేశారు ఎక్కడెక్కడ మూలలు ఉన్న దగ్గర. అదేవిధంగా దాదాపు ఒక 5-6 సైన్ బోర్డు చూసాను. అప్పుడే నేను అడిగినాను, అప్పుడు మంచి వర్షాలు పడుతున్నాయి, సో ఇవి ఎవరు ఏర్పాటు చేసినంటే అక్కడ దుబాయ్ గ్రూప్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పారు. అదేవిధంగా నేను కూడా మా అప్పుడు ఎస్ఐ శ్రీకాంత్ ఉండే, అప్పుడు అతను కూడా చెప్పినాను. అదేవిధంగా ఈ స్టాపర్స్ కూడా వాళ్ళతో చేపిస్తే బాగుంటుంది అని చెప్పినాను. అదేవిధంగా మీరు ఇప్పుడు మాట్లాడిన అందరూ కూడా వాళ్ళ మాటల్లో వ్యక్తమవుతుంది ఏంటంటే ఈ యొక్క సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు. వాళ్ళు కొంత అక్కడ దుబాయ్లో ఉండి వాళ్ళు కొంత డబ్బులు జమ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి లేని వారికి, అదేవిధంగా ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా మరణం సంభవిస్తే, లేదంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఇల్లు కూలిపోయిన వాళ్ళకు ఇల్లు కట్టించడము, అదేవిధంగా కొంతమంది సర్జరీస్ అవసరం ఉంటాయి, అటువంటి వాటికి మరి వెన్నుదన్నుగా ఉండి సహాయపడడం అనేది గొప్ప విషయము. ఇటువంటి సోషల్ యాక్టివిటీస్ అదేవిధంగా వాళ్ళకి ఆలోచన రావడం కూడా మరి సంతోషము. మరి ఇటువంటి సాంఘిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా చాలా మంచి పరిణామం. మరి మీకు మీ యొక్క గ్రామానికి వారు ఈ దుబాయ్ గ్రూప్ అనే ఒక పేరు తెచ్చిర్రు. ఎక్కడ చూసినా దుబాయ్ గ్రూప్ అని కనబడుతుంది. సంతోషము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మీరు చేయాలని చెప్పి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మా మేడం గారికి మా తరఫున మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
పెద్దలందరికీ నమస్కారం. సో ఫస్ట్గా నాకు నిన్న మన బాబు గారు వచ్చి ఈ విషయం చెప్పడం జరిగింది. నాకు ఫస్ట్ టైం ఇట్లా చేస్తున్నారని తెలిసింది. దుబాయ్కి వెళ్ళి, దుబాయ్ జనరల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు అంత మంచి ఎంప్లాయ్మెంట్ అవకాశాలంటే దుబాయ్ ఇట్లా వెళ్తూ ఉంటారు, గల్ఫ్ దేశాలు. అందులో వెళ్ళి అక్కడ అంత మంచిగా రాణిస్తూ సంపాదిస్తూ మళ్ళీ వెనక వాళ్ళ సొంత గ్రామానికి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో ఇంత మంచిగా 100 రూపాయలు ఏవో నెలకి తీసి పెట్టుకొని అవి సేవ్ చేసి పంపిస్తూ ఉంటారు. అంటే ఇట్లాంటి మంచి మంచి సాంఘిక సేవా కార్యక్రమాలకి చాలా మంచి మంచి ఉన్నత ఆశయంతో ఇది ఈ దుబాయ్ గ్రూప్ అనేది ఏర్పడింది. నా చాలా సంతోషం అనిపించింది. అయితే ఇక్కడికి వచ్చాక తెలుసుకున్న డిఫరెంట్ డిఫరెంట్ ఒకటి మన సైన్ బోర్డ్స్, ఎస్పెషలీ నేను పోలీసింగ్ విషయంలో అయితే సైన్ బోర్డ్స్ అని ఇదని మన ట్రాఫిక్ సంబంధించిన గ్రామంలో ఇంకా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కోసం చాలా కాంట్రిబ్యూట్ చేసినారని. అదే దాంట్లోనే భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మీకు మెయిన్గా ఫస్ట్ మీ అందరినీ మెయిన్గా ఇక్కడ మహిళలు కూర్చున్నారు, వాళ్ళ సతీమణులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్నారు. Thank you అమ్మ. మీరు వెనుక ఉండి ఇక్కడ అంతా చేసుకొస్తుంటేనే వాళ్ళు అక్కడ హ్యాపీగా సంపాదించి పంపించగలుగుతున్నారు. సో మీ ఫ్యామిలీ నుంచి ఎంకరేజ్మెంట్ ఉండాలి, గ్రామం నుంచి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటే ఇట్లా వచ్చి వెనక్కి వాళ్ళ గ్రామం కోసం వాళ్ళు ఏదైనా చేయగలుగుతున్నారు. సో నా వైపు నుంచి పోలీస్ తరపు నుంచి అభినందనలు హృదయపూర్వకంగా వాళ్ళందరికీ. ఇట్లా ఇంకా కూడా ఈ విషయం అనేది ఇంకా కూడా పబ్లిసిటీ అనేది ఇదేదో చెప్పుకోవడానికి కాదు కానీ అదేం తప్పులేదు. ఇన్ఫ్యాక్ట్ ఇది చూసి ఇంకో కొంతమంది ముందుకొచ్చి అరే ఇదేదో ఐడియా బాగుంది, ఐడియాస్ తీసుకోవడంలో తప్పులేదు. సో ఐడియా ఇచ్చి వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేయడానికి ఇట్లాంటివి కొంచెం పబ్లిసిటీ అనేది ఇంపార్టెంట్. సో చేయండి, దీంట్లో గిల్టీ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మంచి కార్యక్రమం చేసుకున్నప్పుడు చెప్పుకుంటే ఇంకొకరు చూసి ముందుకు వస్తారు. సో ఇంకా కూడా ముందుకు రావాలి, ఇంకా కూడా వెళ్ళే వాళ్ళంతా ఈ ఆశయాలతో ముందుకు వెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ ఒకటి నేను చెప్పదలుచుకున్నా, ఇంకా కూడా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మాకు గల్ఫ్ ఏజెంట్స్ అని మోసం చేసి డబ్బులు తీసుకొని పంపిస్తా అని ఫేక్ ఏజెంట్స్ ఉన్నారు ఇట్లా దుబాయ్కి వెళ్ళే వాళ్ళ కోసం. సో అది ఒక్క దానికోసం మాకు లా అండ్ ఆర్డర్, మాకు పోలీస్కి చాలామంది బాధితులు రావడం జరుగుతుంది. చందుర్తి నుంచి చాలామంది, మలయాళ అన్ని గ్రామాల నుంచి వస్తూ ఉన్నారు. సో దానికి మేము మా ఎస్బీ ఇన్స్పెక్టర్ గారి నంబరు మీకు ఇస్తాము. సో ఏదన్నా ఎవరైనా ఒకరు ఏజెంట్ నేను పంపిస్తా, నాకు ఇంత డబ్బులు ఇవ్వండి పంపిస్తా అని ఎవరైనా వస్తే వాళ్ళు ఫేకా నిజమా అనేది మీరు మీ లెవెల్లో మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి, ఇట్లా మోసపోవద్దు అనేది. సో ఆ నంబర్ ఒకటి నేను వెళ్ళిపోయేటప్పుడు మీకు ఇస్తాను, అది తీసుకోండి. ఒక్కసారి కాల్ చేసి ఈ పలానా వ్యక్తి అని మీరు చెప్తే అతను మోసగాడా లేదా అనేది మనకు తెలిసిపోద్ది ప్రిలిమినరీగా. సో ఇంకా కూడా వెళ్ళే వాళ్ళు వెళ్ళాలి, మంచిగా సంపాదించాలి, వాళ్ళ గ్రామానికి తిరిగి ఇవ్వాలని ఆశిస్తూ thank you.